అన్నా, అసలు ఏంటన్నా ఇదంతా? ఈ శంకర్ దాదాగిరి మానేసి అహింస అహింస అంటున్నాడు, ఎందుకన్నా?
ఒరే, ఓ పెద్ద ఆయన నా ద్వారా ఈ సమాజాన్ని బాగు చేయాలనుకుంటున్నాడు, ఆయనకు సహకరిస్తున్నాను.
కాపాడండి, కాపాడండి అన్నా, అన్నా నన్ను కాపాడన్నా.
ఏమైంది?
రౌడీలా వెంట పడుతున్నారన్నా.
శంకర్, ఇలాంటి సమయాల్లో
బాపు నువ్వేం చెప్పకు, నాకంతా అర్థమైంది. చూడు పాప, వాళ్ళు ఏమడిగారు పాపం? రేప్ చేస్తామన్నారు, చేయించుకో. వద్దని తిరగబడినా వాళ్ళు మానరు. ఒకసారి చేశారనుకో, రండ్రా ఇంకోసారి చేయండి అని అడుగు. మహా అయితే మూడు నాలుగు సార్లు చేస్తారు, తర్వాత అలసిపోతారు. ఈ మాత్రం దానికి వద్దంటాం ఎందుకమ్మా, పో చేయించుకో.
ఏంట్రా రక్షించమంటే రేప్ చేయించుకోమంటావా? నిన్ను దొంగ సచ్చినోడా. ఆ ఎదవలు ఎంట పడుతున్నారని నీ దగ్గరికి వస్తే వాడు లేనిపోని సలహాలు ఇస్తావురా? నువ్వేంట్రా మధ్యలో గొట్టం, ఆడికి నువ్వు సపోర్టా? దొంగ సచ్చినోడా. కాపాడమని వస్తే రేప్ చేయించుకోమంటారా? సచ్చినోళ్ళారా, చీరేస్తానేమనుకుంటున్నారు?
నువ్వు జమ్మని పోను, నువ్వు నాశనం అయిపోను. అలా ఎందుకన్నా నీలో ఉన్న పవర్ నువ్వే ఫీజు లాక్కుని మరి ఆపేసుకుంటావు?
లేదురా, ఇంకా నా పవర్ని ఆపను, బుద్ధిని కూడా ఎతకడం ఆపేస్తా, రౌడీయిజం దందాలు మొదలు పెడతా. ఇప్పుడు నడుస్తున్న గాంధీగిరి కంటే అప్పుడు చేసిన దాదాగిరే కరెక్ట్.
శంకర్,
వద్దయ్యో, ఇక నువ్వేం చెప్పినా నేను విన్నావు. బాబు నీకు నమస్కారం.
ఇందాక అలాగే చేసావు. అలాంటి సమయంలో వాళ్ళని కొట్టు అని చెప్పే లోపలే అడ్డుపడి దెబ్బలు తిన్నావు.
ఇదేనా నా కొత్తగా పెట్టిన మ్యారేజ్ బ్యూరో? ఎక్కడి నుంచి మొదలు పెడదామా?
ఎక్కడి నుంచి మొదలు పెట్టామన్నది కాదురా, అసలు మొదలు పెట్టామా లేదా అన్నదే పాయింట్. వెళ్ళి ఓనర్ గారిని నేను రమ్మన్నాను.
ఏయ్, ఎవడరా మీ ఓనరు? నువ్వేనా ఓనరు?
అవును, నువ్వెవరు?
కనబట్లా? A T M any time.
అదేనన్నా, బజార్లో ఎక్కడ పడితే అక్కడ కార్డు పెట్టి డబ్బులు లాగుతారే ఏటీఎంలు. ఈ మధ్య మొబైల్ ఏటీఎంలు మనుషులు పెట్టినట్టున్నారులే. కార్డు ఎక్కడ పెట్టాలి బాబు?
ఏటీఎం అంటే డబ్బు ఇచ్చేది కాదు బే, ఎనీ టైం మందు.
మ్యాటర్ ఏంటో చెప్పు.
అన్న రమ్మంటుండు.
ఎవడా అన్న?
ఎవడా? కూల్ గా ఉన్నంతసేపు పెరుగు వడరా అన్న.
మరి వేడిగా ఉంటే?
ఎదురువాడి గుండెల్లో దడదడరా. వస్తారావా?
రాను.
ఇంకో మాట చెప్పు.
వాడినే రమ్మను.
నన్నా? ఏంటి ఏకంగా నన్నే? నేనెవరో చెప్పావా?
చెప్పాను.
అయినా రమ్మన్నాడా?
నీ గురించి చెప్పకముందు వస్తా అన్నాడు, చెప్పాక నిన్నే రమ్మన్నాడు.
నిద్రపోతున్న పులిని కితకితలు పెట్టి లేపాడు.
అన్నా స్టైల్
సౌండ్ లేదు కదా.
Driver sound.
కళ్ళజోడు పెట్టే కదా, కనపడలేదు.
అన్నా సూపర్ అన్నా.
సిగ్గేస్తుంది.
ఎవర్రా నన్ను నమ్మంది?
నిజం చెప్పండి రా, ఎవడ్రా రమ్మంది?
నీ అబ్బా, నువ్వే కదా చెప్పావు, నీకే తెలీదా?
ఫ్లోలో అనేసన్నా వాడే.
ఏరా, నా గురించి తెలిసే రమ్మన్నావా?
తెలుసుకుందామనే రమ్మన్నాను.
చూసారా, నన్ను పిలిచే దమ్మ ఎవడుకుందరా? వీడి దగ్గర లాజిక్ ఉంది కాబట్టి రమ్మన్నాడు. తమ్ముడు, నా గురించి తెలుసుకోవాలనే నీ తాపత్రయం నాకు నచ్చింది. ఈ ఏరియాకి దాదా నేనే. ఇక నుంచి నువ్వు దందా ఎవరికి ఇవ్వక్కర్లేదు. ప్రతి వారం తీసుకొచ్చి నాకే ఇవ్వు.
నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేను ఎవరికి ఇవ్వను.
ఏంటి సెట్ అయ్యిరా? ఒరే కత్తిరా, నాకు చిరాకు తెప్పించావనుకో.
ఏం చేస్తావు?
అన్నంటే లెక్కలేదురా. అసలు అన్న చిన్నప్పుడు తప్పిపోయిన మరదల గురించి వెతికి వెతికి ఇలా అయిపోయాడు. కానీ ఒకప్పుడు శంకర్ దాదా అంటే.
నీ పేరు శంకర్ దాదానా? నీ మరదలు కనిపించట్లేదా?
అవునన్నా, తిరగని ఈది లేదు, ఎతకని కొంపలేదు, దొరకలేదన్నా.
నీ మరదలు నా దగ్గరే ఉంది.
నీ దగ్గర ఉందా? ఇదేంట్రా ఇలా జలకిచ్చాడు, నమ్మచ్చా?
సార్ నమ్ముదామన్నా, మందం పంది.
బాబు బాబు, ఒక్కసారి నా మరదలు చూపించు. దానికోసం ఎతికి ఎతికి పిచ్చోండి అయిపోయాను.
అలాగే చూపిస్తాలే, రా వెళదాం.
నా మరదలు చూపిస్తాయంట, నా మరదలు చూపిస్తాయంట. నా బుద్ధుండి ఇదేనా? నా బుద్ధి బుద్ధి బాబు, నా బుద్ధి చూపించు.
నువ్వు అడావుడి చేయకు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తా.
వస్తాడు నారాజు.
వస్తాడేంటి, వచ్చేసాడు. ఏంటి అర్థం కాలేదా? ఎవరొచ్చారో చెప్పుకో.
ఎవరబ్బా? కేబుల్ బిల్లోడా?
ఛే,
ఓ కరెంట్ బిల్లోడా?
వాళ్ళెవ్వరూ కాదు, వచ్చింది ఎవరో తెలుసా? నీ బావ శంకర్ దాదా.
బావా? లేని బావ ఎలా వచ్చాడు?
రా.
వస్తున్నా.
ఒరే ఏటీఎం, మీ వదినకి నేను నచ్చుతానంటావా?
నీకేందన్నా, అంగారగ్రహంలో అందంగా ఉంటావు, నిన్ను చూసి వదిన ఒక్కసారి పడిపోతుందే.
అంతేలటావా?
వదిన
సిగ్గేస్తుందబ్బా.
ఇదిగో మీ బావ.
అన్నా వచ్చింది తిరిగన్నా.
బుజ్జి,
ఏం చేసావయ్యా?
నేనేం చేశాను? చూశానంతే. ఎలా పడిపోయింది?
ఏమైంది? నవ్యలే.
నవ్య,
బుజ్జి బుజ్జి,
అన్నయ్య ముందు వీడిని బయటకు తీసుకెళ్ళు.
ఎందుకు?
నువ్వు పోరా దరిద్రుడా.
దరిద్రుడా?
నువ్వు పద.
నా బుజ్జి, బుజ్జి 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 బుజ్జి, వదిలే.
పద చెప్తాను.
నా బుజ్జిని చూపిస్తానని చెప్పి ఇలా అవమానిస్తావా?
ఏ ఆగు, చిన్నప్పుడు ఎప్పుడో కదా నీ మరదలు నేను చూసింది.
అవును.
ఈ మధ్య చూడలేదుగా?
చూడలేదు.
అప్పుడు ఎలా ఉండేవాడివి?
రాజమండ్రి నిమ్మపండు రంగులో ఉండేవాడిని. అసలు అందమే వేరనుకో. ఇదిగో అప్పట్లో ఇలా రింగు కూడా ఉండేది. నన్ను అందరూ ఏమనేవాళ్ళు తెలుసా?
ఏమనేవాళ్ళు?
సినిమా యాక్టర్ శోభన్ బాబు అనేవాళ్ళు. ఏ నమ్మకం లేదా?
మరి శోభన బాబులో ఉండేవాడు ఇలా రఘుబాబులో ఉంటారునా?
అంటే అది
అయ్యిందేదో అయింది, అవ్వాల్సింది చూడు. ఈసారి వచ్చేసరికి నిమ్మపండు రంగులాగా మారాలి. అది చూసి నీ మరదలు పడిపోవాలి.
ఇప్పుడు పడిపోయింది కదా.
ఆ పడ్డం వేరు, ఈ పడ్డం వేరు. ఈసారి అలా కనిపించు.
ఈసారి నువ్వే అంటావు చూడు.
ఏమని?
సినిమా యాక్టర్ శోభన్ బాబు అని రింగుతో వస్తా.
నా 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 కనీసం నన్నైనా చూడండి అన్న. నీ ముఖం ఎంత అందంగా తెరదో నేను చూడాలన్నా ప్లీజ్.
అబ్బా, ఆశ దోశ వడ అప్పడం. నా ఈ నిండు చంద మా అందాన్ని ముందు నా మరదలే చూడాలి.
అర్థం చేసుకో, నన్ను చూడండి.
హ్యాపీగా ఫీల్ కాదు, నాకు తెలుసు.
ఈ రంగులేమిటి, ఈ లోకం ఏమిటి, ఏమి రాసావన్నా?
రాత్రి ఇంగ్లీష్ సినిమా సీడీ చూసా, అందులో రెడ్ ఇండియన్స్ ఇలాగే ఉన్నారు. అమ్మాయిలు తెగ ప్రేమించేశారనుకో, అందుకే వాళ్ళు తెలియకుండా కాపీ కొట్టేశా. నువ్వు అలా షాప్ లోనే ఉండు, నేను లోపలికి వెళ్ళి మరదలు చూపించొస్తా. బుజ్జి, నా బుజ్జి, బుజ్జి, ఇప్పుడు చూడు.
నీకెన్నిసార్లు చెప్పాను రా మొహంలో మొహం పెట్టొద్దని.
నేను బయటకు పొమ్మని చెప్పాను కదరా దరిద్రుడా.
నా బుజ్జి కోసం వచ్చాను.
బుజ్జి లేదు గజ్జి లేదు, పో.
బయటికి పంపటం ఏంటి? ఇంత బాగా వేసుకొస్తే?
పోరా బయటికి.
అయ్యో అన్నా, కాదు కాదు బాబాయ్, దొరక్క దొరక్క నా బుజ్జి దొరికింది. ఎలాగైనా పడేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటే నువ్వు నోర్మోయ్.
ఇప్పటికే మూడు సార్లు పడేసావు.
ఇది చాలా దారుణం బాబాయ్. నేను మరీ అంత అసహ్యంగా ఉన్నానా? పటాక పడిపోతుంది.
ఇప్పటికే అర్థం చేసుకో, నీ వెనకాల తిరిగి ఇంకా బతుకున్నానంటే నాకు ఎంత స్టామినా ఉందో.
నేను చంపేస్తాను రాయ్. ఇప్పుడు నన్ను ఆపడానికి బాబు కూడా లేడు. బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఇప్పుడు బుజ్జి వస్తుంది కదా, ఎలాగైనా చెప్పి నాతో పెళ్లి కొప్పించవా?
దొంగ రాస్కల్స్, ఇడియట్స్, కంట్రీ బ్రూట్స్ లా బిహేవ్ చేస్తున్నారు.
ఏంట్రా రేయ్? ఏంట్రా కొట్టుకొని పూసావు? రేయ్
ఏంటి పొద్దున ఎవరికి అర్చన చేస్తున్నావు?
అర్చన వాళ్ళ బొంద. అసలు ఆ రోడ్లో రావాలంటేనే భయం వేస్తుంది. ఒకటే కమెంట్స్, చాలా అసభ్యంగా బిహేవ్ చేస్తున్నారు తెలుసా?
ఒక పని చేయి, ఆ దారిలో రా, వేరే దారిలో రా.
అదేంటి అలా మాట్లాడతావు?
మరి ఎలా మాట్లాడను? వాళ్ళతో గొడవ పెట్టుకోమంటావా?
వాళ్ళు ఏం చేయలేక చాటగారి మాటలు మాట్లాడతావా? ఒక ఆడపిల్లని కాపాడలేవు, నువ్వు ఒక మగాడివా? నా బుద్ధి ప్రాబ్లం నేనే సెలవు చేసుకుంటాను. రా బుజ్జి, నువ్వు కూర్చో. ఈ శంకర్ దాదా ఏంటో చూపిస్తా. ఎవట్రా నా బుద్ధిని సిగ్గు లజ్జ లేకుండా కామెంట్ చేసింది?
ఇంతకే నువ్వెవడరా? దాని అన్నవా, దాని బాబువా, దాని బంధువా?
ఒక అమ్మాయిని ఎవడైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏడిపిస్తే ఆ అమ్మాయికి ఒక అన్నో తమ్ముడు ఉంటే తిట్టి వదిలేస్తారు. అదే బాబో బంధువు అయితే బతిమాలుతారు. అదే ఫ్రెండ్ అయితే ఓపికన్నంత వరకు పోరాడతాడు. తనకే ఒక లవర్ ఉంటే, వాడికే పవర్ ఉంటే ఉంటే చూసావా శంకర్ దాదా పవరు? చూసావా? మళ్ళీ పడిపోయిందేంటి?
ఏయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలయ్యా ముఖంలో మొహం పెట్టద్దని? నవ్యా,
ఆఫీస్కి వెళ్తున్నావు కదా, అక్కడ చెప్తాను ఈ సంగతి. ఏంట్రా ఇంకా ఎక్కడే ఉన్నారు? డైలాగ్ పంచి సరిపోలేదా? హ్యాండ్ పంచి ఏమైనా కావాలా? రౌండ్ చూస్తున్నారేంట్రా? నాకు డౌట్.
ఏంటది?
ఇందాకెందుకు పారిపోయారు, ఇప్పుడు ఎందుకు చితక బాదారు?
నిన్ను చూసి కాదు ఇందాక పారిపోయింది, రైట్ అన్నను చూసి.
రైట్ అన్నా? రెండు ముక్కల్లో చెప్పండి.
ఇందాక నీ వెనకాలొచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడే ఆయనే రైట్ అన్న. మేము ఈ పేటకే దాదాలం, నువ్వు పేరుకే దాదావి, అన్న ఈ సిటీకే పెద్ద దాదా.
ఆపరా రాయ్, జీప్ ఎక్కండి రా.
ఎందుకన్నా?
కొత్త ఏసీపీ తీసుకురమ్మన్నారా? ఎక్కండి.
ఎక్కడే ఎక్కడే
రారా.
పనిలో పని నేను కూడా జీపెక్కితే రైట్ గారితో తన్నులు తప్పుతాయి. సార్ నేను కూడా దాదానే, నన్ను కూడా జీపెక్కించుకోండి.
చిల్లర పని చపాతీ మోమ వేసుకుని నువ్వు దాదా ఏంట్రా?
దాదాని పట్టుకుని అంత మాట్లాడవా? నేను కూడా జీపెక్కాల్సిందే.
ఉండవా సార్? ఎక్కడి నుండి సార్ సరదాగా వాడికి దోలు దొరికితే మనకి టైం పాస్ అవుతుంది.
అవును, నేను కూడా దాదానే.
ఎక్కు.
దాదానే కాదు, దాదానే దాదానే.